ముమ్మిడివరం మండలంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. వాడవాడలా చలువ పందిళ్లు ఏర్పాటు చేసి అమ్మవారిని ప్రతిష్ఠించారు. 9 రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా హైస్కూల్ సెంటర్లో గల శ్రీ విజయదుర్గాంబిక 17వ వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మొదటి రోజు అమ్మవారిని శ్రీ బాలత్రిపుర సుందరీదేవి అవతారంలో అలంకరించారు. అమ్మవారికి ప్రత్యేక కుంకుమ పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయం వద్ద ఉచిత ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. సమ్మె ప్రాంతానికి చెందిన భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఓం ఇదిగో ఇవ్వండి, ఇలా విసరండి. ఛత్రం ధారయామి, శ్యామనే వీజయామి, నిత్యం దర్శయామి, గీతం సమస్త భక్త్యోపచారాన్ని సమర్పయామి. దేవుడు వేసేయండి. అందరూ కూడా నిలబడి నమస్కారం చేయడం కూడా.
శక్తివి నీవమ్మా.
ఎవరైనా జాడ ఉంటే ఇక్కడ రమ్మనండి, మళ్ళీ ఎక్కడి చేయాలి Kakinada రామరాము. అది పక్కన పెట్టి ఈ తాంబూలం తీసుకోమ్మా.
ఏమ్మా అల్లుడు ఆయన ఉన్నాడమ్మా, అల్లుడు దా.
దుర్గాంబికాదేవి నమో నమః. సుబ్బారావు రావాయా? ఇక్కడ పక్కన చేయండి అలాగే. శ్రీ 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 విజయ దుర్గాంబికాదేవి నమో నమః. శరణ ఓం ప్రాణాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. చాలు మధ్య మధ్య వారి చాలు. కూడా కొద్దిగా తీసుకోవాలి. సాయంకాలం.